పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
ఇటీవలే రాజమండ్రిలో రామ్ చరణ్ హీరోగా నటించిన Game Changer pre release event సందర్భంగా జరిగిన రోడ్డు ప్రమాదంలో ఇద్దరు యువకులు మృతి చెందారు. ఈ ప్రమాదం జరిగిన కాకినాడ రాజమండ్రి మధ్య ఏడీబీ రోడ్డు ప్రమాద స్థలాన్ని Janasena chief A P deputy C M Pawan Kalyan పరిశీలించారు. రాజమండ్రి నుంచి రంగంపేట ఏడీబీ రోడ్డు మీదుగా పిఠాపురం వెళ్తున్న Pawan Kalyan ప్రమాద స్థలం దగ్గర అధికారులతో కలిసి ఆగారు. రోడ్డు మరమ్మతు పనుల గురించి ఆరా తీశారు.
పనులు నోచుకోలేదు. రాష్ట్ర రోడ్డు వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత రోడ్డు మరమ్మతు పనులు చేపట్టలేదు. దీంతో మొత్తానికి మన కూటమి ప్రభుత్వం వచ్చాక గత మూడు నెలల నుంచి పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో కొన్ని కొన్ని డైవర్స్ వాహనాలు వెళ్ళి వస్తూ ఉండడంతో కాస్త ఈ పరిస్థితి అయిపోయింది. అంటే ఎదుర్కొంటున్న ఐసర్ వ్యాన్ కొట్టడంతో ఈ ప్రమాదం జరిగింది అని నిర్ధారించిన పరిస్థితి ఉంది. ప్రకటించిన విధంగా ప్రకటించిన విధంగా Pawan Kalyan ముందు ఇక్కడికి వచ్చి ఈ సంఘటనా స్థలాన్ని చూస్తున్నారు. తర్వాత ఇప్పుడు ఇక్కడి నుంచి బయలుదేరి పిఠాపురం పిఠాపురం వెళ్తారు. పిఠాపురంలో ఇక్కడ గోకులాన్ని ప్రారంభిస్తారు. ఆ తర్వాత సంక్రాంతి సంబరాల్లో పాల్గొంటారు. అయితే ముందుగా ఈ ఘటనా స్థలాన్ని పరిశీలిస్తానని చెప్పి Pawan Kalyan ముందుగానే చెప్పడంతో, ఒకసారి ముందుగా చెప్పడంతో ఇక్కడ
ప్రీ రిలీజ్ ఈవెంట్కు Pawan Kalyan ముఖ్య అతిథిగా హాజరయ్యారు. అయితే ఈవెంట్ అనంతరం తిరుగు ప్రయాణంలో జరిగిన ప్రమాదంలో కాకినాడ జిల్లా గైగోలుపాడుకు చెందిన ఆరవ మణికంఠ, తోకాడ చరణ్ మృతి చెందగా వారికి జనసేనాని Deputy CM Pawan Kalyan తరపున ఐదు లక్షలు చొప్పున ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. మరోవైపు నిర్మాత దిల్ రాజు కూడా మృతుల కుటుంబ సభ్యులకు ఐదు లక్షల చొప్పున ఆర్థిక సాయాన్ని ప్రకటించారు.
సామర్లకోట పిఠాపురం వెళ్ళడానికి సంబంధించిన రోడ్డు ఇప్పుడే Pawan Kalyan ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇది ఏదైతే మొన్న
ఉదయం నేరుగా ఈ ప్రదేశాన్ని పరిశీలిస్తున్నారు. ఇప్పుడే ఇక్కడికి మరికొద్ది సేపట్లోనే Deputy CM Pawan Kalyan కూడా చేరుకుంటారు. ఆయన కూడా నేరుగా ఇక్కడ యాక్సిడెంట్ ఎలా జరిగింది, ఎందుకు జరిగింది అనే కారణాలు కూడా పూర్తిగా అధికారులు
ఆ గాయత్రి, మనం ఇక్కడ చూస్తున్నాం. మనకి ఒక రెండు మూడు నిమిషాల్లో A P deputy C M Pawan Kalyan ఇక్కడ చేరుకుంటారు. రాజమండ్రి ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ఇరవై నిమిషాలు అయింది. ఇప్పుడే పరిశీలిస్తున్నారు Pawan Kalyan. ఏదైతే ఏడీబీ రోడ్డు ఉందో రాజానగరం నుంచి ఇటు పెద్దాపురం అలాగే సామర్లకోట పిఠాపురం వెళ్ళడానికి సంబంధించిన రోడ్డు ఇప్పుడే Pawan Kalyan ఇక్కడికి చేరుకుంటున్నారు. ఇది ఏదైతే మొన్న పరిశీలించడానికి ఆయన ఇక్కడ ఘటనా స్థలానికి వస్తున్నారు. ఇక్కడ చూస్తున్నట్టయితే ఆ ఘటనా స్థలానికి చేరుకున్నారు. ఇప్పుడే Pawan Kalyan మనం చూస్తున్నాం. ఇక Pawan Kalyan ఇప్పుడు ఏదైతే బైక్ మీద దెబ్బతిని ఇక్కడికి వచ్చి వచ్చారో, ఆ ఎవరైతే ఈ ఘటనలో మృతి చెందారో ఆ కుటుంబ ఆ కుటుంబాలను కూడా పరామర్శించారు Janasena నాయకులు అందరూ కూడా. అయితే ఇక్కడ మనం చూస్తున్నాం Pawan Kalyan ఇప్పుడు ఏదైతే స్పాట్ ఉందో స్పాట్ లో బండికి సంబంధించిన చక్రాలు ఇక్కడ
కొంచెం
ఈ ప్రమాదం ఏ స్థాయిలో జరిగిందో కూడా Pawan Kalyan ఇక్కడ చూస్తున్న పరిస్థితి. ఎప్పటి ఘటనా స్థలాన్ని పరిశీలించారు. మొత్తం ఈ ప్రమాద స్థలం ఎలా ఉంది అంటే ఏడీబీ రోడ్డు గత ఆరేళ్ళుగా కూడా ఇక్కడ దాదాపుగా మరమ్మతులు నోచుకోలేదు.
Deputy CM Pawan Kalyan దీనిపై ఎందుకు జరిగింది ఏంటని కూడా కారణాలు అడిగి అధికారులని తెలుసుకుంటున్న తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నారు.
వేస్తున్న రోడ్డు మధ్యలో ఆగిపోయింది.
పూర్తిగా Deputy CM Pawan Kalyan రంగంపేటలోని అనపర్తి నియోజకవర్గం రంగంపేటలో జరిగిన యాక్సిడెంట్ వెనుక అదేవిధంగా మెగా అభిమానులు చరణ్ గాని మణికంఠ గాని ఎక్కడెక్కడే మణికంఠ మృతి చెందాడు.
వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రోడ్డు మరమ్మతు పనులు చేపట్టలేదు. దీంతో మొత్తానికి ఆ కూటమి ప్రభుత్వం వచ్చాక గత మూడు నెలల నుంచి పనులు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో చూసినట్లయితే కొన్ని కొన్ని డైవర్షన్, ట్రాఫిక్ డైవర్షన్ జరిగింది. ఆ ట్రాఫిక్ డైవర్షన్ లో ఒకే మార్గంలో ఇక్కడ వాహనాలు వెళ్ళి వస్తూ ఉండడంతో కాస్త.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.